Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే స్ప్లిట్ ఎండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ ఆరిపోయిన తర్వాత స్ప్లిట్ ఎండ్స్ రాకుండా ఉండడం కోసమని ఇలా టై చేసేస్తాను. అంటే ఇలా మడత పెట్టి రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తాను. ఇలా పెట్టేయడం వల్ల జుట్టు అనేది పగలదు, అంటే బయటికి ఎక్స్పోజ్ అవ్వదు. సో స్ప్లిట్ అవ్వడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో అందుకని నేను ఇలా పెట్టేస్తాను. ఇది విప్పి మీకు ఇది షేర్ చేయాలని చెప్పేసి రాగా తీస్తున్నా. ఫస్ట్ ఆయిలీ హెయిర్ మీద స్ప్లిట్ ఎండ్స్ కట్ చేయలేము, డ్రై హెయిర్ మీద మాత్రమే కట్ చేయడం కుదురుతుంది. ఫస్ట్ అయితే నేను కూమ్ చేసేసుకుంటా హెయిర్ని నీట్గా, చిక్కేం లేకుండా. ఎప్పుడు చిక్కు తీసుకున్నా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఎండ్స్ నుంచి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఎండ్స్లో చిక్కు మొత్తం తీసేసి అప్పుడు పైకి రావాలి. లేదు అంటే హెయిర్ ఫాల్ ఎక్కువ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ అయితే కింద మొత్తం తీసేద్దాం. కింద అయిపోయిన తర్వాత పైన తీయాలి. నేనైతే మొత్తం డీటాంగ్లింగ్ చేసేసాను, చిక్కు అంతా తీసేసాను. ఇప్పుడు మనం స్ప్లిట్ ఎండ్స్ కట్ చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే నేను పార్టీషన్ తీసుకుంటాను హెయిర్ని. ఇప్పుడు ఏంటి అంటే దీన్ని ఇలా పక్క వదిలేద్దాం. ఫస్ట్ అయితే ఇటు సైడ్ నుంచి తీసుకుంటూ రావాలి. మనం చిన్న చిన్న సెక్షన్స్ తీసుకోవాలి. అలా తీసుకుంటే స్ప్లిట్ ఎండ్స్ కట్ చేయడానికి కొంచెం ఈజీ అవుతుంది. సో నేను ఫస్ట్ ఒక సెక్షన్ తీసుకుంటున్నా. ఈ సెక్షన్ తీసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఫస్ట్ బాగా నీట్గా రోల్ చేసేస్తాను. టైట్గా రోల్ చేయాలి, అప్పుడే మనకి ఎండ్స్ అనేవి క్లియర్గా కనిపిస్తాయి, కట్ చేయడానికి ఈజీ అవుతుంది. స్ప్లిట్ ఎండ్స్ అనేవి ఓన్లీ ఎండ్స్లోనే ఉండవండి, ఇక్కడ కూడా ఉంటాయి. ఎందుకు అంటే ఎందుకు అక్కడ వస్తాయి అంటే మనం హెయిర్ని కూమ్ చేస్తున్నప్పుడు గట్టిగా బర్రా బర్రా దువ్వేయటం వల్ల హెయిర్ అనేది తెగిపోతుంది ఎక్కడికక్కడ మధ్యలో. అలా తెగిపోవటం వల్ల స్ప్లిట్ ఎండ్స్ వస్తాయి. తెగిపోతుంది కదండి, దాన్ని ఇప్పుడు మనం టవల్తో రబ్ చేసినా లేకపోతే ఏవైనా క్లిప్స్ యూస్ చేసినప్పుడు అలా స్ప్లిట్ అయిపోతుంది హెయిర్ హెయిర్ అనేది. అండ్ ఇంకొక ఛాన్స్ ఏంటి అంటే చాలా మంది హెయిర్ కట్స్ చేయించుకుంటూ ఉంటారు, లేయర్, ఫెదర్, స్టెప్ అని చెప్పి. నేను కూడా చేయించుకున్నాను. అలా చేయించుకున్నప్పుడు కూడా మనకి లేయర్స్ లేయర్స్ వచ్చేస్తుంది కదా హెయిర్. సో పైన ఒక లేయర్ ఉంటుంది, ఆ లేయర్ కూడా స్ప్లిట్ ఎండ్స్ వస్తాయి. సో అందుకని పైనుంచి రోల్ చేసుకుంటున్నా. చూసారు కదా, నేనైతే టైట్గా రోల్ చేసేసాను, మొత్తం కనిపిస్తుంది కదా.
ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. కొంచెం హెయిర్ మనకి ఇలా ఇలా అంటే కొంచెం పోకి పోకీగా వస్తుంది, చూసారు కదా బయటికి హెయిర్. ఆ హెయిర్స్ని మనం ఇలా లైటింగ్లో పెట్టుకొని అబ్జర్వ్ చేస్తే మనకి హెయిర్ అనేది ఎక్కడ టూ కింద డివైడ్ అయిపోయింది అనేది కనిపిస్తుంది. నాకు కనిపిస్తుంది ఇక్కడ ఒక హెయిర్ లైన్. సో నేను వాటిని కట్ చేస్తా, ఆ ఎండ్స్ని మాత్రమే కట్ చేస్తాను ఇట్లా. ఇది ఒక మెథడ్, అంటే ఇలా ఇలా చేయొచ్చు. ఇంకొక మెథడ్ కూడా చెప్తాను. దానికి మనం రోల్ చేయాల్సిన అవసరం లేదు, బట్ బాగా నీట్గా దువ్వేసుకొని హెయిర్ మొత్తాన్ని లాస్ట్లో చివరున్న హెయిర్ని తీసుకోండి. తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా ఇలా ఫింగర్తో ఇలా ఇలా ఉంచండి. ఇలా ఉంచి పట్టుకుంటే ఇక్కడ మనకి కొన్ని హెయిర్స్ పైకి తేలుతాయి. మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియట్లేదు లైటింగ్ వల్ల. కొన్ని హెయిర్స్ పైకి తేలుతాయి. ఏ హెయిర్ పగిలిపోయింది అని చెప్పి నాకైతే ఇక్కడ కొంచెం కనిపిస్తున్నాయి, నేను అవి కట్ చేస్తున్నా. ఇలానే ఇగో కొంచెం ముందుకు జరుపుకొని మళ్ళీ దీన్ని ఇలా అని ఇలా ఇలా అంటే మనకి వస్తాయి పైకి. వాటిని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మీకు ఎండ్స్లో అంటే ఈ ఎండ్స్లో స్ప్లిట్ ఎండ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, బాగా ఎక్కువ ఉన్నాయనుకోండి, అప్పుడు ఒక వన్ ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఇలా తీసుకొని దాన్ని కట్ చేసేసేయండి. అమ్మో నాకు లేవు అందుకే నేను కట్ చేయట్లేదు. ఇన్ కేస్ మీకు ఎక్కువగా ఉంటే ఇది ఒకవేళ ఇక్కడంతా ఎక్కువ స్ప్లిట్ ఎండ్స్ ఉంటే ఇదంతా వేస్ట్ అండి, ఇది ఇది ఇంకా యూస్ అవ్వదు. దీనివల్ల హెయిర్ అనేది చాలా రఫ్గా చాలా చిరాగ్గా కనిపిస్తుంది. సో ఈ ఎండ్స్ని డైరెక్ట్గా కట్ చేసేసేయండి అంతే. నేనైతే ఈ టూ టైప్స్ ఫాలో అవుతాను. మీకు ఏది కంఫర్టబుల్గా అనిపిస్తే అది ఫాలో అవ్వండి. మీరు కట్ చేసుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తే ఎవరికైనా చెప్పి కట్ చేయించుకోండి. కానీ స్ప్లిట్ ఎండ్స్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మన హెయిర్ హెల్దీగా కనిపిస్తుంది, మన హెయిర్ హెల్దీగా ఉంది అని తెలిసేది ఎప్పుడు అంటే మన హెయిర్ నీట్గా ఎలాంటి స్ప్లిట్ ఎండ్స్ లేకుండా కనిపిస్తే మన హెయిర్ హెల్దీగా ఉందని తెలుస్తుంది. స్ప్లిట్ ఎండ్స్ని ప్రివెంట్ చేయడానికి క్లిప్స్ యూజ్ యూజ్ ఎక్కువ చేయొద్దండి, అంటే క్లిప్స్ వల్ల హెయిర్ తెగిపోతుంది ఎక్కడికక్కడ. అండ్ ఆల్సో చాలా మంది జుట్టుని హింసించేస్తారు. ఎలా అంటే చాలా టైట్గా వేసేసుకుంటారు జడ. అస్సలు టైట్గా వేసుకోకూడదు. నేనైతే అస్సలు వేసుకోను టైట్గా. ఎప్పుడు జడ వేసుకున్నా చాలా లూజ్గా, దానికి కూడా గాలాడాలి కదండి. సో జుట్టు కొంచెం గాలి తీసుకునేలాగా కొంచెం లూజ్గా అల్లండి, మరీ టైట్గా అల్లేయకుండా. చూడండి నేనైతే ఎలా అల్లుకుంటాననేది చూపిస్తున్నాను. చాలా లూజ్గా, టైట్గా అల్లేయటం వల్ల జుట్టు తెగిపోతుంది. తెగిపోతే ఏమవుతుంది, స్ప్లిట్ ఎండ్స్ వస్తాయి. సో జుట్టు తెగిపోవడం వల్ల హెయిర్ థిన్గా అయిపోతుంది. జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వటం వల్ల మన జుట్టుని మనం ఈజీగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. దానికి ఎక్కువ టైం తీసుకోవసరం లేదు. ఎప్పుడు వేసుకునే జడే కదా, సో ఆ జడనే కొంచెం లూజ్గా వేసుకోండి. క్లిప్స్ కొంచెం తగ్గించండి, ఎక్కువ పెట్టకుండా ఉండేలా చూసుకోండి. అండ్ స్ప్లిట్ ఎండ్స్ రాకుండా ప్రివెంట్ చేయాలి అంటే నైట్ టైమ్స్, నేను కూడా ఒకప్పుడు ఇలానే చేశాను. అంటే నైట్ టైం జుట్టు వదిలేసి పడుకునేదాన్ని, లేకపోతే టైట్గా ముడేసేసుకొని పడుకునేదాన్ని. మీరు టైట్గా ముడేసుకున్నా టైట్గా జడేసుకున్నా ఈ ఫ్రంట్లో ఉన్న హెయిర్ అలా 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 వెనక్కి వెళ్ళిపోతుంది, ఇక్కడ అంతా ఫ్రంట్ ఖాళీ అయిపోతుంది. సో ఫ్రంట్ హెయిర్ కొంచెం సెన్సిటివ్గా ఉంటుందండి. ఈ హెయిర్ పోతే రావటానికి చాలా టైం పడుతుంది. సో టైట్గా వేసుకోవద్దు జడ, లూజ్గా వేసుకోండి. అండ్ ముడి పెట్టుకున్నప్పుడు కూడా కొంచెం లూజ్గా, మ్యాక్సిమం పెన్సిల్స్ కానీ పెన్స్ కానీ యూజ్ చేయడానికి ట్రై చేయండి ముడేసుకున్నప్పుడు. ఈ స్క్రన్ రబ్బర్ బ్యాండ్స్ లేదా క్లిప్స్ యూజ్ చేసి మీరు ముడి వేసుకునే కన్నా ఈ పెన్సిల్స్ అవి యూజ్ చేయడం వల్ల హెయిర్ డ్యామేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, అసలు హెయిర్ డ్యామేజ్ అవ్వదు. అండ్ దాని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలానే ఉంటుంది. మన మన ఛానల్లో ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను పెన్సిల్స్ యూజ్ చేసి ఎలా ముడి వేసుకోవాలి అనేది. ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఒక వన్ వీక్ అలా ట్రై చేయండి, నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా చేంజ్ కనిపిస్తుంది మీ హెయిర్ టెక్స్చర్లోని. సో ఇదో ఇలా లూజ్గా వేసుకుంటే జుట్టు తెగదు, చాలా తక్కువ హెయిర్ లాస్, హెయిర్ ఫాల్ కూడా చాలా తక్కువ ఉంటుంది. టైట్గా వేసుకోవడం వల్ల ఈ ఫాలికల్స్ అనేవి ఊడొచ్చేస్తాయి బయటికి. సో హెయిర్ హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది. సో లూజ్గా వేసుకోండి. అండ్ నైట్ టైం పడుకున్నప్పుడు కూడా ఇలా లూజ్గా అల్లేసుకొని పడుకోండి. జుట్టు ముడేయద్దు, అలా అని వదిలేయద్దు. వదిలేస్తే చిక్కులు అయిపోతుంది, చిక్కు తీస్తే ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వటం వల్ల మన హెయిర్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. హెయిర్ స్పాలు లేకపోతే పార్లర్స్కి వెళ్ళి హెయిర్ స్మూతనింగ్స్ ఇవంతా చేసుకోవాల్సిన పని లేదు. చాలా స్మాల్ స్మాల్ థింగ్స్ ఇవి ఫాలో అయితే సరిపోతుంది. ఈ వీడియోకి ఇంతే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని అనిపిస్తుంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక సిస్టర్ అడిగారు నన్ను, మీరు హెయిర్ కట్ చేసుకొని చూపించండి అని. నేను లాస్ట్ మంతే, అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందే ఒక వన్ వీక్ ముందు అలా హెయిర్ కట్ చేసుకున్నాను. సో మళ్ళీ ఇప్పుడు అంటే నాకు కొంచెం కష్టం. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ నేను హెయిర్ కట్ చేస్తాను, అప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను.
It for this video.
Video thanks for watching.